గతేడాది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో Janasena పార్టీ తన సత్తాని చాటింది. Janasena అధ్యక్షుడిగా ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా Pawan Kalyan గారు ప్రస్తుతం రాణిస్తున్న విషయం తెలిసిందే. మరోవైపు Janasena పార్టీని కూడా ఈరోజు ఆంధ్రప్రదేశ్లో రెండో అతిపెద్ద పార్టీగా నిలపడంలో Pawan Kalyan గారు చేసిన కృషి అంతా ఇంత కాదు. మరోవైపు ముఖ్యంగా ఎన్డీఏ ప్రభుత్వం ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఉందంటే దానికి ప్రధాన కారణం మన Pawan Kalyan గారు. దీంతో ఆయన పేరు దేశవ్యాప్తంగా ఈరోజు మారుమోగుతోంది. మరోవైపు వైజాగ్లో ఈ నెల 21న ప్రధాని మోడీ గారు వైజాగ్కి రానున్న విషయం తెలిసిందే. International yoga day celebrations June 21న గ్రాండ్గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరపనున్నారు. దీనికి సంబంధించిన ఏర్పాట్లు కూడా ఫినిష్ చేసిన విషయం తెలిసిందే. ఇక మోడీ గారు ఆ రోజు వైజాగ్ రానున్న విషయం తెలిసిందే. అలాగే అమిత్ షా, ఇతర మంత్రులు కూడా రానున్నట్లు విషయం అవుతోంది. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం వైజాగ్లో ఆంధ్రప్రదేశ్ Deputy CM Pawan Kalyan గారి కోసం ఒక భారీ నిర్ణయం ప్రకటించనుందట కేంద్రం. ప్రస్తుతం ఈ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతుండగా ఆ నిర్ణయం ఏంటనేది అభిమానులు తెగ వెయిట్ చేస్తూ ఉన్నారు. మరోవైపు Pawan Kalyan గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి హోదాలో ప్రజలకు మెరుగైన సేవలు అందిస్తూనే మరోవైపు తాను కమిట్ అయిన సినిమాలో కూడా నటిస్తూ ఔరా అనిపిస్తున్నారు. ఇటీవలే హరిహర వీరమల్లు సినిమాతో కంప్లీట్ చేసిన ఆయన జూన్ 12న ఈ సినిమాతో మనం ముందుకు రాబోతున్నారు.